హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మీ అందరితో పాటు మరో CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను ఒక త్రీ డేస్ బ్యాక్ షూట్ చేశాను అనమాట. ఇంకా చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాము, మా అబ్బాయి Chapathi చేస్తున్నాడు. Chapathi పిండి కలిపిందంటే ఖచ్చితంగా ఆయన కొంచెం తీసుకొని ఒక వన్ అవర్ అట్లా ఆడుకుంటాడండి. మంచిగా Chapathi చేస్తున్నాడు. నేను చూ నేను చేశాను చూడు అని చూపిస్తున్నాడు మా నాన్న. అయితే చాలా మంచిగా చేసిండండి, మంచిగా వచ్చింది రౌండ్. నాకు కూడా రాదు అంత షేప్ అయితే, అంత మంచి షేప్ వచ్చింది Chapathi అయితే. ఇంకా దాంతో చాలాసేపు ఆడుకున్నాడు ఆడుకున్నాడు బట్ ఇంకా కాల్చమని లాస్ట్లో ఇచ్చిండు, కానీ నేను దాన్ని కాల్చలేదండి. కిందేసి మీదేసి అది కాల్తే తింటా అంటాడు, అందుకే నేను దాన్ని అసలు కాల్చలేదన్నమాట. వద్దు వీడియో తీయకని చెప్తున్నాడు మా నాన్న అయితే. సరే అని ఇంకా షూట్ అయితే చేయట్లేదు మా నాన్నని. ఇక్కడ చూడండి నేను Chapathi చేస్తున్నాను. మొన్న స్టార్ బజార్లో తీసుకొచ్చానండి ఒక హాఫ్ కేజీ పిండి. ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు కలిపేసుకొని మంచిగా వేసుకొని తినేయొచ్చు అని చెప్పేసి అట్లా కొంచెం పిండి అయితే తెచ్చుకున్నాను. ఎక్కువ ఎక్కువ తెచ్చుకోనండి, చెప్పాను కదా తెచ్చుకుంటాను.
కొంచెం
అది ఒకసారికి రెండు సార్లకి అయిపోవాలి అంతే, కిలోలు కిలోలు ఎందుకు వేస్ట్ కదా. పురుగులు పడతాయి అనేది నాది ఒకటి కాన్సెప్ట్ ఉంటుంది, మంచిగా ఉండదు పురుగులు పడితే. నాకు పురుగులు పట్టి పిండి ఉంటుంది కదా, అది జల్లెడ పట్టుకొని ఇట్లా రొట్టెలు చేసుకోవడం అసలు ఇష్టం ఉండదండి, నాకు అనిపిస్తూ ఉంటుంది.
ఉన్న పురుగులన్నీ కూడా
ఆ పిండి మొత్తం తిరుగుతూ ఉంటాయి అని అనిపిస్తుంది నాకు, మంచిగా అనిపించదండి, తినబుద్ధి కాదు. పురుగులు ఉన్న పిండి ఇట్లా జల్లెడ పట్టుకొని చేసుకొని తినడం అంటే నచ్చదు. అందుకని నేను ఏదైనా సరే స్టోర్ చేసుకోను, అసలు స్టోర్ చేసుకొని కొంచెం తెచ్చుకుంటా అంతే. తెచ్చుకొని అప్పటికప్పుడు చేసేసుకొని అది కంప్లీట్ చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను Chapathi నాకు అనుకోకుండా చేసుకోబుద్ది అయింది. అంటే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది Chapathi పిండి కలపాలి చేయాలి పెద్ద పనిలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అట్లా కాదులే కానీ ఇక చేసుకోవాలి అని చెప్పేసి అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా రొట్టెలు అయితే రుద్దాను. రుద్ది ఫాస్ట్ ఫాస్ట్గా కాలుస్తున్నాను. యాక్చువల్లీ ఇది నేను మండే రోజు షూట్ చేశాను అనమాట, మండే ఈవినింగ్ టైంలో. ఇంకా కాసేపు అయితే మార్కెట్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవాలి అని. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది మార్నింగ్, సారీ ఈవినింగ్ సిక్స్ అవుతుంది. ఇంకా కూరగాయలు ఇంట్లో లేవు, ప్లస్ వండిన కూర కూడా లేదు అండి. ఇది తినడానికి కొంచెం పప్పు ఉండే, ఇంకా దానికి అది సరిపోదు అనమాట. చపాతీలకి సరిపోదు, రైస్కి సరిపోదు. కొన్ని పిండి ముద్దలు తీసి కలిపింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొన్ని అయితే కాలుస్తున్నాను. నానుకి చేస్తుంటేనే ఒకటి ఇచ్చానండి అంతే. ఆయన తినడు మా బాబు ఎక్కువ, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటాడు నేను ఏదైనా చేస్తే, బట్ అది తినడు, తినడం తక్కువ, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు పిండితోటి.
సరే, ఇక్కడ చూడండి నా చపాతీలు అయితే సాఫ్ట్గా మంచిగా కాల్చాను. దీంట్లో వేడి వేడి చికెన్ పులుసు అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చికెన్ బాగుంటుంది, కానీ చికెన్ అనేది తినాలంటే కొంచెం భయంగా ఉంది. అయినా సరే రెండుసార్లు తినేసిన బర్డ్ ఫ్లూ వస్తుంది అన్న తర్వాత కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, అయితే రైస్ కడిగాను, నానబెట్టాను. నెక్స్ట్ కూరగాయలకు పోయి వచ్చాను అనమాట. కూరగాయలకు పోయి వచ్చి వంట అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఆలుగడ్డ ములక్కాడలు ఈ రెండు బాగుంటాయా బాగుండవా అని కాదు, కానీ ఆలుగడ్డలు అంటే my favourite గడ్డలు. పెద్ద పెద్ద కట్ చేశాను. ఇక్కడ ములక్కాడలు తీసుకొచ్చాను, ఒక రెండు పెద్ద పెద్ద కాయలు అయితే కట్ చేశాను అనమాట. ఉడికించాను సాల్ట్ వేసి, నేను సపరేట్గా ఉడికిస్తానండి. ఇక్కడేమో వాటర్ కాగుతున్నాయి మా బాబుకి. నైట్ పడుకునే ముందు స్నానం చేయించాలి అనే కాన్సెప్ట్ తోటి హ్యాపీగా నిద్రపోతారు పిల్లలు ఎవరైనా సరే. చిన్నపిల్లలకి పడుకునే ముందు డే టైంలో మొత్తం ఆడుకుంటారు. మార్నింగ్ కూడా చేపిస్తాను నేను. ఇక డే టైంలో మొత్తం ఆడుకొని ఆడుకొని ఎండాకాలం కదా, ఇంకా నైట్ టైంలో మంచిగా స్నానం చేస్తే హ్యాపీగా నిద్రపోతాడు పిల్లలు ఎవరైనా అంతే కదా. ఓకే, ఇక్కడైతే నేను ఇంకా కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. అన్నం ఉడుకుతుంది, పక్కనేమో కర్రీ చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర మెంతులు అయితే ఇక ఖచ్చితంగా వేయాల్సిందే, వేస్తాను. అయ్యే కదా అండి మెయిన్. ఆవాలు అయితే చాలా తక్కువ అంటే తక్కువ, అసలు యూస్ చేయను నేను. తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ వేసుకొని ఇంకా మంచిగా వేయించుకొని ఆయిల్లో ఇవన్నీ వేసుకొని కూర చేసుకుందామండి. అసలు ఇందులో ఆలుగడ్డ పులుసు అయినా బాగుంటుంది. ఆలుగడ్డ కుర్మా, ఆలుగడ్డ పులుసు చపాతీలల్లో. నేను పప్పు చారు ఉండే ఇంట్లో, ఆ పప్పుతో తినేసి వెళ్ళాము అన్నమాట మార్కెట్కి. ఒక రెండు తినేసాను అంతే. Chapathi ఒక రెండు Chapathi తింటే మనకి అన్నం తిన్నంత దండిగా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. బట్ ఏంటంటే ఇంకోటి అన్నం తినలేదు కదా అనే ఫీలింగ్లో ఉండిపోతాను నేనైతే. అందుకోసం వేడి వేడి అన్నం కొంచెం తినొచ్చులే అని చెప్పేసి అట్లా అన్నం వండుతున్నాను, కూర చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసుకు వేసుకోవాలి. అల్లం కొంచెమే మిక్సీ పట్టానండి. అసలు అల్లం గీకి మిక్సీ పడదామంటే వద్దులే పడదాంలే పట్టొచ్చులే పట్టొచ్చులే అని చెప్పేసి కిలో అల్లం కూడా అరకిలో అల్లం అరకిలో ఎల్లిపాయలు మొత్తం ఇట్లా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం పట్టుకుంటూ మొత్తం కంప్లీట్ చేశాను అనమాట. ఒకసారి అయితే పట్టలేదు, పట్టొచ్చులే పట్టొచ్చులే అని ఇంట్రెస్ట్ లేకండి చేయబుద్ధి కాక పని. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆలుగడ్డలు వేసాను. మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కలకు పడుతుంది కదా, మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకుందామండి. వ్యూస్ అయితే కంప్లీట్గా తగ్గిపోయినాయి అండి. ఇంతకుముందు మంచిగా వచ్చేది, ఒక రెండు వందల మంది మూడు వందల మంది అయినా చూసేది. మొన్న ఒక వీడియో మంచిగా చూసారండి కొంతమంది, చాలామంది మంచి రెస్పాన్స్ ఉండే దానికి. అన్ని వీడియోస్ కూడా అలానే ఉంటే ఎంత బాగుండో అనిపించింది నాకు. ఓకే, ఇక్కడైతే ఇక నేను మూత పెట్టేశాను. ఇక్కడ వాటర్ అయితే మాకు లేవండి ఆ రోజు, అసలు మంచినీళ్ళు లేకుండే అయితే వంట చేస్తున్నాను అనమాట.
నేను వాటర్ ఉంటే ఇంకా వాటితోటి
ఓకే అండి, రైస్ అయిపోయింది, ఇక కర్రీ కూడా అయిపోతుంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందండి. నేను కూరగాయలు ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాను మార్కెట్కి వెళ్ళి. ఇక్కడ చూడండి, ఇంకా మంటల్లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇక వంట అయితే మొదలు పెట్టాను అనమాట. అయిపో వచ్చింది, ఒక పది నిమిషాలు అయితే అయిపోతుంది కూర కూడా.
ఇక్కడైతే
భోజనం కొరకు వెయిటింగ్ అనమాట. నాకు చాలా ఇష్టం అండి ఇట్లా అన్నం వండుతుంటే కూర వండుతుంటే వెయిట్ చేయడం అంటే ఇష్టం. అంటే ఇది వండు అది వండు, ఇది పెట్టు అది పెట్టు, ఇట్లా వండించుకొని తినడము, ఇది కావాలి అది కావాలని చెప్పడం, ఇట్లా నాకు మస్తు ఇష్టం. ఎందుకంటే ఇంకా అట్లా వండియడం నాకు చాలా ఇష్టం అంతే ఇక. ఓకే, చూసారు కదండి, ఒకసారి అయితే కలిపేసుకుందాం ఆలుగడ్డలు. మరీ ఉడకనియొద్దండి, పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. చూడండి ఇక్కడైతే నాకు ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికింది. దీంట్లో అయితే ఉడికించుకున్న ములక్కాయలను వేస్తున్నాను. కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఈ ములక్కాయలను కూడా సపరేట్గా ఉడికించాను. సాల్ట్ వేసి ఉడికిస్తానండి ఎప్పుడైనా సరే. ఇది ఇంకా పప్పుచారులో వేసుకుంటే చాలా బాగుంటుంది అని నేనైతే ఇక ఇలా చేస్తున్నాను అనమాట. బాగుంటుంది ఇట్లా కూడా, చాలా డిఫరెంట్ టేస్ట్ తోటి టేస్టీగా ఉంటుంది. కానీ ఎంతైనా పులుసు కర్రీలో పప్పులు అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఒకసారి అయితే కర్రీ చూద్దామండి. ఈ ఆలుగడ్డలు ఒకసారి ఆయిల్లో మంచిగా అట్లా వేయించుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ వేసేసుకొని ఎసరు పోసుకుందాము. బాగుంటుందండి ఆలుగడ్డల కూర అయితే. గడ్డలు తినడం అంటే నాకు చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఓకే, ఈ ఆలుగడ్డలు అయితే ఇక హెల్త్ పరంగా మంచిది కాదండి ఇది. పెయిన్స్, బాడీ పెయిన్స్ బాగుంటాయి. ఆ ఎఫెక్ట్ అనేది ఆ రోజే తెలుస్తుంది. ఆ రోజు నైట్ మనం మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ తింటే ఆ ఎఫెక్ట్ అనేది మనకు ఆ నైటే తెలుస్తుంది అనమాట. పెయిన్ఫుల్గా ఉంటుంది బాడీ మొత్తం. అయినా సరే ఎందుకో పిల్లల కాంచి పెద్దవాళ్ళు పొటాటో అంటే చాలామంది ఇష్టపడుతుంటారు. కొంతమంది బాడీ పెయిన్స్ ఉంటాయని అవాయిడ్ చేస్తూ ఉంటారు. నేను అప్పుడప్పుడు ఏం కాదులే ఇది ఒక్కసారే కదా అని తెచ్చుకుంటాము, సరేలే అని చెప్పేసి అట్లా తెచ్చుకుంటాను. సరే చూసారు కదా, దీంట్లో ఎసరు పోస్తేనే బాగుంటుందండి, పులుసు పులుసుగా కొద్దిగా ఉండాలి అట్లా. చూసారు కదా, దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము. నేను ముక్కలల్లో వేస్తాను, ప్లస్ గ్రేవీలో వేస్తాను, పులుసులో. అట్లయితేనే బాగుంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇలా ఉంటుంది నాకు వంటలు అయితే చాలా సింపుల్గా. అందుకే నా వీడియోలు అనేది వైరల్ అవ్వట్లేదు. ఇంతకన్నా దారుణంగా చేసే వాళ్ళు ఉంటారండి. అంటే బాగుండవు నా వంటలని కాదు, బాగుంటాయి. బట్ ఏంటంటే నాన్ వెజ్ పొద్దున్న లేస్తే తినడము అలాంటివి ఇట్లా చేస్తే వాళ్ళ వీడియోలు అనేది వైరల్ అవుతుంది. కానీ ఏమో చెప్పలేము, నాకు లక్ టైము ఎప్పుడు వస్తే అప్పుడే. ఓకే ఫ్రెండ్స్, నా ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదండి వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.